ఆపండి, రీల్స్ స్క్రోల్ చేయడం ఆపండి. ఒక్కసారి నేను చెప్పేది వినండి. మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మనకి ఏం నేర్పిస్తుంది? ఇది చదవండి, ఇది రాయండి, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది పరీక్షల్లో రాయండి. ఇదేనా మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మనకి నేర్పిస్తుంది? మీరు చూసే ఉంటారు, ఎంతోమంది స్టూడెంట్స్ రిజల్ట్ చూశాక నిరాశగా మొహం ఉంటుంది. స్టూడెంట్స్కి టాలెంట్ ఉన్న, స్కిల్స్ ఉన్న మార్క్స్ లేవు. ఆ స్టూడెంట్స్ని కన్సిడర్ చెయ్యరా మార్క్స్ లేకపోతే? మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఎవరు ఎలా నేర్చుకుంటారో కాదు, ఎవరు ఎంత గుర్తు పెట్టుకుంటారో అనేదే కన్సిడర్ చేస్తారు. అసలు నిజం చెప్పాలంటే ఇది మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమే కాదు, ఇది బ్రిటిష్ ఎడ్యుకేషన్ సిస్టమ్. ఇప్పటి రోజుల్లో స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అయ్యాక చేతుల్లో డిగ్రీ పట్టుకొని జాబ్స్ కోసం తిరుగుతున్నారు. నిజంగా మాట్లాడుకోవాలి అంటే డిగ్రీతో జాబ్ గ్యారంటీ లేదు. ఇప్పట్లో నేర్చుకున్న దాన్ని నిజంగా జీవితంలో ఉపయోగించడం కంటే ఏ నోట్స్ చదివావో అదే ఇంపార్టెంట్ అయిపోయింది స్టూడెంట్స్కి. నేను ఒక్కసారి అడుగుతున్నాను, కామెంట్స్లో చెప్పండి. మన 8th class నుంచి A plus B whole square formula start అవుతుంది. మనం చెప్పేస్తాం A plus B whole square అంటే A square plus B square plus 2AB అని. కానీ మనం దాన్ని మన జీవితంలో ఎక్కడ వాడుతున్నాము? ఎక్కడా వాడట్లేదు. మనం చదివే చదువు మన లైఫ్లో యూజ్ చెయ్యాలి. దాన్ని మనం ఎడ్యుకేషన్ సిస్టమ్ మాత్రం ఒక రేస్లా తయారయ్యింది. అందరూ పరిగెత్తాలి అని అంటారు, అందులో గెలవకపోతే ఓడిపోతారు అంటారు. అందుకే చాలామంది స్టూడెంట్స్ సూసైడ్ చేసుకుంటున్నారు. ఇండియాలో 2022లో 1,70,924 సూసైడ్లు రికార్డ్ అయ్యాయి. అందులో 2,248 మంది స్టూడెంట్స్ చనిపోయారు. అది కూడా ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాం అని కారణంతో. మీరు మీ పిల్లలను స్కూల్కి పంపుతారు, కానీ వాళ్ళకి ఆ సబ్జెక్ట్ ఎంతవరకు అర్థమవుతున్నాయి అని మాత్రం తెలుసుకోరు. పిల్లల మీద ఒత్తిడి ఎంత మాత్రం తక్కువగా లేదు. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 వరకు చదువు, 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 చదివేనా? ఇలా చదువుకొని నోట్స్ రాసుకుని గుర్తుపెట్టుకొని చివరికి జీవితంలో అప్లై చేయకపోతే ఏం లాభం? ఇప్పుడైనా మేలుకోండి. స్టూడెంట్స్కి మార్క్స్ కాదు, లైఫ్లో నైపుణ్యత అవసరం. వాళ్ళ కలలకి తోడుగా ఉండే ఎడ్యుకేషన్ అవసరం. మారాలి మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్, మారాల్సిన సమయం ఇది. లేకపోతే ప్రతి టాలెంటెడ్ స్టూడెంట్ ఒక నిరాశతో దేశాన్ని వదిలి వెళ్ళిపోతాడు. Education is a future. దయచేసి దాన్ని మార్కుల రేసుగా మార్చకండి.